పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు, మీరు ఫ్రీగా ఉన్నారు. వాళ్ళు మీ బుర్ర తినకుండా ఉండాలంటే వాళ్ళకి తినడానికి ఏమైనా పెట్టాలి. అది కూడా ఏంటంటే ఎప్పుడు నవ్వుతున్నట్టే ఉండాలి. హెల్దీ అవ్వాలంటే ఏం చేయాలి? బయట కొనకుండా ఇంట్లో చేయాలి. సో బియ్యం పిండి ఎంత తీసుకుంటే, నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను, మీరు ఎంత తీసుకుంటే అంత. అందులో సగం శనగపిండి తీసుకోండి. ఒక 1.5 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఫుల్ వాము, ఒక అల్లం ముక్క, ఒక సగం పాయ వెల్లుల్లి, ఈ నాలుగు కలిపి వాటర్ వేసి మిక్సీలో వేసి గ్రైండ్ చేసి దాని తాలూకా జ్యూస్ ఇది. కొంచెం సగ్గు బియ్యం వేయాలి. ఈ సగ్గు బియ్యాన్ని కూడా ఇట్లా పొడి చేశాను. ఎంత అంటే ఒక 2-3 టీ స్పూన్స్ చాలు, అంతకంటే ఎక్కువ వేస్తే మళ్ళీ మీకు జిగురు ఎక్కువ అవుతుంది. వేయకండి, కొంచెం వేయండి. సగ్గు బియ్యం పొడి కొంచెం వేసుకోవాలి. సరిపోను ఉప్పు వేసుకోండి. 1 టీ స్పూన్ వేసి తర్వాత చూస్తా. 1 టీ స్పూన్ మీద కొంచెం వేస్తున్నా. ఆ కొంచెం అనేదానికి నో స్కేల్ చూసి మీరు తగినంత వేసుకోండి. కారం మాత్రం 1 టీ స్పూన్ వేస్తున్నాను చాలు. ఇప్పుడు ఇది మొత్తం కలిపినాక మాత్రమే నీళ్లు పోయాలి మనం. ఫస్ట్లోనే నీళ్లు పోసేస్తే అన్నీ దేనికి దానికి సపరేట్ ఉండి ఎక్కడికక్కడ ముద్ద అయితే తప్పితే మొత్తం అంతా కలవదు. అసలు ఇప్పుడు ఇంకొకసారి జల్లెడ పడితే ఇంకా బాగా కలుస్తుంది. అండ్ దీనిలోకి ఇప్పుడు కాగే నూనెలో కొంచెం తీసుకొచ్చి కొద్దిగా పోయండి. ఒక మన గుంటగా గరిట ఉంటుంది కదా, చారు గరిట, దాంతోనే 1 లేదా 1.5 చాలు. ఈ పిండి మీద డైరెక్టే పోయాలి, నీళ్ళు పోసినాక పోయకూడదు. ఇలా పోయటం వల్ల ఏమవుతుందంటే మనకి కరకరలాడతాయి. ఇప్పుడు మన వాటర్, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, వాము గ్రైండ్ చేసి తీసుకున్న వాటర్ ఉంది కదా, అది పోసేస్తే శనగపిండికి విరుగుడు, మన పిల్లల పొట్టకి మంచి మందు. ఈ నీళ్ళు చాలు కదా, ఇప్పుడు నీళ్ళు కలుపుకుందాం. సో మిగతాయి కొన్ని వాటర్ వేసుకుంటున్నా. గోరువెచ్చని నీళ్ళు వేయండి, మనకి పిండి మృదువుగా వస్తుంది. ఇది మాత్రం మీరు కలుపుకునేటప్పుడు చూసుకొని నీళ్ళు కలపాల్సిందే, దీనికి ఇంత కొలత అని ఏమి ఉండదు. ఇది మన పిండి ఇట్లా వస్తే చాలు. కలర్ కూడా సేమ్ కలర్. ఉప్పు ఒక్కసారి చూసుకోవాల్సిన అవసరం లేదు, మనం స్టార్టింగ్ చేసాం కాబట్టి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఉప్పు చూసుకోండి. ఇప్పుడు మాత్రమే కలిపి వస్తుంది, ఆ తర్వాత సాధ్యపడదు. కొంచెం కావాలంటే కొంచెం ఉప్పు నీళ్ళల్లో లైట్గా వేసుకొని స్ప్రింకిల్ చేసి కలిపేయండి, మళ్ళీ ఒక్కసారి అయిపోతుంది. రెడీయా? ఇదిగోండి పిండి ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. గిద్దల్లో పట్టాలి, దాంట్లోంచి బయటికి రావాలి జారుగా. ఇప్పుడు నీకు ఎట్లాంటి అబ్స్ట్రక్షన్స్ లేవు. స్టార్ట్ చేద్దామా మరి? నూనె కాగిపోయింది. ఇదిగోండి చక్కగా ఇట్లా పూసుకోవాలి అటు ఇటు, సో that ఏంటంటే పిండి ఇట్లా మృదువుగా కిందకి మనం పెద్దగా ఒత్తకుండా జారుకుంటూ వచ్చేస్తుంది. చాలామంది ఇది ఒత్తటానికి చాలా టెన్షన్ అవుతూ ఉంటారు. ఇదిగోండి ఇక్కడ మనకి కావాల్సిన సైజ్ది ఫ్రేమ్ బిగించేసుకున్నాను, మోల్డ్. ఇక్కడ కూడా అంతే, ఒక్కసారి చిన్న పని. దీనిలోకి సరిపడా ఉండ తీసుకుంటున్నాను, దాన్ని చక్కగా ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటున్నాను. నూనె కాగిపోయింది. సో జయ శ్రీ ఆంజనేయ.
వీలైనంత విడివిడిగా వేయండి, రౌండ్ రాకపోతే కనుక, ఎందుకంటే పక్క పక్కన దాని మీదంగా వేసేస్తే సరిగ్గా కాలదు. విడివిడిగా వేయటం వల్ల ఏంటంటే తర్వాత ఎలాగో దాన్ని మనం చితక పితక చేసి దాంట్లో పెట్టేస్తాం కాబట్టి. ఇప్పుడే చూసారా అసలు ఏం లేకుండా ఎట్లా వచ్చేసిందో ఆయిల్ రాయబట్టి. మీకు ఓపిక ఉంటే కనుక ఒక్కసారి ఇట్లా ఈజీ, తర్వాత తిప్పలు పడే బదులు. జస్ట్ తిరగాలు వేసాను ఇప్పుడే. పెద్ద కలర్ రాదండి, వేగి అయింది అని మనకు తెలిసినాక తీసేయటమే. వేసినాక ఒక 2 to 3 minutes అంత అటు ఇటు తిప్పితే వచ్చేస్తుంది. హై ఫ్లేమ్ ఉండాలి, మంచిగా వస్తుంది. మంచిగా ఇట్లా తీసి ఏదన్నా టిష్యూ పేపర్ ఉన్న దాంట్లో వేసుకుంటే ఉన్న కొంచెం ఆయిల్ కూడా తీసి పడిపోద్ది. ఈ కలర్ చాలు. ఎంత కరకర అంటుంది చూసారా. కొంచెం సగ్గుబియ్యంతో టేస్ట్ కూడా వస్తుందండి. పిల్లల స్నాక్ రెసిపీతో మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు. Thank you.